హలో అందరికీ, welcome to Riya's kitchen. ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు కావాలండి. ఇప్పుడు మనం ఒక కడాయి ముందుగా పచ్చిమిర్చి టమాటో ఫ్రై అయిన తర్వాత అవి తొందరగా మగ్గడం కోసం కొంచెం గల్లుప్పు యాడ్ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నప్పుడు గల్లుప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుని, ఎల్లుల్లిపాయలు వేసుకుని, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత, చక్కగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే కొత్తిమీర తీసుకున్నాం. దాంట్లోకి నేను కొంచెం పుదీనా కూడా యాడ్ చేశానండి. ఆ కొత్తిమీర పుదీనా కూడా దీనిలో యాడ్ చేసేసుకుని మూత పెట్టుకుని మగ్గిచ్చేసుకుందామండి.
అది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తుంటే please like, comment, share, subscribe చేయండి. మీ ఫ్రెండ్తో షేర్ చేయండి.
ఇట్లా మగ్గిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని మిక్సీ చేసేసుకుందాం. ఈ లోపల తాలింపుకి రెడీ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇంకా తాలింపు దినుసులన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుని ఈ తాలింపులోకి ఆ చట్నీని తిరగమాత వేసుకుందామండి. ఇంకా చూడండి, నోటికి ఏమీ తినాలని లేనప్పుడు ఇలాంటి కొత్తిమీర పచ్చడి చేసుకుని తింటే నోటి రుచే మారిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేస్తుంటేనే నాకు కొత్తిమీర పచ్చడి అంటే చాలా ఇష్టం. చక్కగా తినేయడానికి ముందుగానే రైస్ వేడివేడిగా వండేసి పెట్టుకున్నాను. ఇంకా కొత్తిమీర పచ్చడి వేసేసుకుని తినేయడమేనండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంక ఈ తాలింపుని మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే నోట్లో బాగుంటుందండి. ఇట్లా తాలింపులోకి పచ్చడి వేసేసుకుని చిన్న చిన్న ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకుని ఆ పచ్చడిలో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని రైస్ పెట్టేసుకుని పచ్చడి వేసేసుకుని తినేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా కొంచెం అంత నెయ్యి తగిలించుకుంటే చాలండి, నోటికి కమ్మగా హాయిగా ముద్ద అలా దిగిపోతుంది అంతే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చూడండి వెంటనే పెట్టేసుకుని ఆమం తినేస్తున్నాను. ఇంతేనండి, కొత్తిమీర పచ్చడి రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.